రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా బిక్కనూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో సాంస్కృతిక పర్యాటక మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా బిక్కనూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో సాంస్కృతిక పర్యాటక శాఖ మరియు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జిల్లా కలెక్టర్ ఆశీస్ సాంగ్వన్, ఇతర ప్రజాప్రతినిధులు, రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, వరంగల్ రైతు డిక్లరేషన్లా రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా సీఎం రేవంత్ రెడ్డి సకాలంలో రూపాయలు 2 లక్షల లోపు రైతు రుణమాఫీ చేశారని అన్నారు. అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే 6 గ్యారంటీలను అమలు చేశామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆశీస్ సాంగ్వాన్ మాట్లాడుతూ, జిల్లాలో మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ 49,541 మంది రైతులకు 235 కోట్ల 61 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని అన్నారు. ఏదైనా సాంకేతిక కారణాలతో రుణమాఫీ జాబితాలో లేని రైతులు వ్యవసాయ శాఖ అధికారులను గాని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ 7288894616 నంబర్కు గాని సంప్రదించాలని అన్నారు. అనంతరం రైతు వేదిక ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP సింధు శర్మ, జిల్లా అటవీ శాఖ అధికారి నిఖిత, కామారెడ్డి ఆర్డిఓ రంగనాథ చారి, జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిందంటే రాహుల్ గాంధీ. చూడండి చరిత్ర, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇవాళ రాహుల్ గాంధీ ఇచ్చిన దానికి మన మంత్రి గారి మధ్యలో ఉన్నారు. ఇవాళ మన గ్రేట్ ముఖ్యమంత్రి, మరి ఎవరు ఊహించలేదు, నవ్విరు చాలా మంది. ఆ పాలసీ పहले थोड़े మా తెలుగు టీఆర్ఎస్ లో ఉండే సీనియర్ అప్పుడు Nizamabad cooperative central bank chairman వాళ్ళందరూ అన్నారు, మేము ఎవరు నమ్మలేదన్నా ఉల్టా ప్రచారం చేసిన బాగా, ఏ ఆడిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. కేసీఆర్ మనం ఇవాళ 7 మాసాల్లో 3 మాసాలు ఎలక్షన్ కు పోతే 4 మాసాలు, ఈ 4 మాసాల్లో 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేసి దాంట్లో ఇప్పుడు చెప్తున్నారు 48,000 వ్యక్తులకు వాళ్ళ అకౌంట్లలో ఆ పైసలు పడిపోయినాయి అంటే ఎంత గవర్నమెంట్ పకడ్బందీగా, ఎంత సిస్టమేటిక్ గా ఓన్లీ 2 డేస్ లోపల. నిన్న అందరూ వింటున్నారు మైక్రోసాఫ్ట్ కంపెనీగా ఆ సర్వర్ డౌన్ होने के बावजूद भी దాంతో దేశం కాదు మొత్తం ప్రపంచంలోనే బ్యాంకింగ్ సిస్టమ్ కానీ ఎయిర్లైన్స్ బంద్ అయినా అలాంటి అప్పుడు కూడా మనకు కరెక్ట్ ఇస్తున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ నిజంగా ప్రభుత్వం గొప్ప పని చేసి, ఎందుకంటే అది మామూలు మోసం కాదు. ఆ డోకరా 31,000 కూర్చుంటే మా మినిస్టర్ గారు, మా రేవంత్ రెడ్డి గారు, మేమందరం ఇట్లా కిందకు ఉండిపోతున్నాం. బరువు అంత ఉన్నది. 31,000 క్రోడ్. ఏ స్కీమ్ పెట్టినా 2,000 కోట్లు 3,000 కోట్లు అయిపోతుంది. కానీ ఇది 31,000, ఇది సాహసం చేసినంటే ఇది మామూలు మాట కాదు. ఈ చరిత్ర దేశ చరిత్రలో రెండేసార్లు ఉన్నది. ఒకసారి మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ, రాజశేఖర రెడ్డి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు 2007లో ఏకైక కాలంలో మా 12,000 కోట్ల రూపాయలు భారతదేశంలో 72,000 కోట్లు మాఫ్ చేసిన ఘనత కాంగ్రెస్ కే. మళ్ళా తర్వాత ఇలా 15-16 సంవత్సరాల తర్వాత మళ్ళా ఏకైకసారి రెండు విడతలంటే విడతలు కాదు, సమయం కావాలా లోనింగ్ దానికి డిస్ట్రిబ్యూట్ చేసేందుకు. దాని గురించి ఏకైక కాలంలో 31,000 కోట్ల రూపాయలతో ఇలా లోన్ మాఫ్ చేస్తున్నారు. మరి దానికి మంత్రి గారు ఇంకా లెటర్ సమాచారం.
నాయకులు కేసీఆర్ కావచ్చు, ఆరడుగుల ఆజానుబాహుడు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలా మంది నాయకులు మాట్లాడారు. ఏమే ఇంకెప్పుడు ఇస్తారు మీరు, ఎందుకు చేస్తలేరు, ఎక్కడ మీ 6 గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నెత్తిన మెదడు నోడు మాట్లాడే మాట కాదు. మీరు గొప్పదగిన పరిపాలించి ఉండి ఉంటే ఏం మాట్లాడారు ఆనాడు? బంగారు పల్లెల్లో గొప్ప పరిపాలన దక్షుని నేను గొప్పగా పరిపాలించాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు అందరికీ మెదడిచ్చిన ఆలోచన శక్తి మనుషుల మధ్య ఆలోచన చేయాలి. ఎవరు ఏం చెప్తే మాట్లాడడం కాదు, ఎవరైతే నమ్మడం లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? 2014 జూన్ 2వ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 70 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సుమారుగా 70,000 కోట్లు, కేవలం 70,000 కోట్లు, 70 సంవత్సరాలు, సుమారు 70 సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరు ముఖ్యమంత్రి కలిపి చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసిన కేసీఆర్ చేసిన అప్పు ఈ 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పు. ఈ 8 లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున 7 లక్షల కోట్లు, కరెంటు గొప్పగా చూసిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, 80,000 కోట్లు, మొత్తం కలిపి 8 లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ 8 లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ 7 మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు 5,000 కోట్ల రూపాయలు వడ్డీ. అంటే మన ఆదాయం మనం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి, హైదరాబాద్ రాజధాని కాబట్టి ఇంత ఆదాయం వచ్చినా, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా మళ్ళీ కేసీఆర్ దిగిపోయిన నాటికి చెల్లించాల్సిన బకాయిలు, ఆర్థిక శాఖ ద్వారా చెల్లించాల్సిన బకాయిలు 40,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఈ రోజు కూడా 20,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. లక్ష, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు బిల్లు రాలే. చిన్న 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 ఉద్యోగులు అంటే 6,000 10,000 జీతాలు రాలే. గ్రామ పంచాయతీ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు కూడా డబ్బులు రాలే. పెండింగ్ ఉన్నాయి చాలా మంది. ఎంత గొప్ప పరిపాలన అంటే మళ్ళా తగుదనమా అంటూ మళ్ళా మాట్లాడుతూ ఉంటారు. అందుకే పరిపాలన అనేది సక్రమంగా ఉండాలంటే ప్రజలే కేంద్ర బిందువుగా ఆలోచన చేయాలి. సెంటర్ పాయింట్ ప్రజలు ఉండాలి. ఏది ఆలోచన చేసినా, ఏ పని చేసినా నేను, నాది, నా ఇష్టం, నా పార్టీ, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, నేను దానికి ఎండీ చైర్మన్ అని కేసీఆర్ అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా తెలంగాణ సొత్తును కాంట్రాక్టర్లకు దారాదత్తం చేసింది. అడ్డగోలుగా తనది కాదంటే గోదావరి దాకా దిగినట్టుగా సామెత ఉంది ఆ పద్ధతులు. అందుకనే ఈనాడు ఈ ఆర్థిక దుస్థితి వచ్చింది.